తెలంగాణలో విస్తారంగా హైదరాబాద్ లో అర్ధరాత్రి నుంచి మోస్తరు వాన పడుతూ ఉంది. నాగర్ కర్నూల్, వికారాబాద్, భూపాలపల్లిలో భారీ వర్షం కురుస్తోంది. కుండపోత వర్షానికి పరిగి వాగు పొంగి పొర్లుతోంది. పరిగి, వికారాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రాగల 3 గంటల్లో హైదరాబాద్లో భారీ వర్షం నమోదవచ్చు. తెలంగాణలోని 5 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది తెలంగాణ వాతావరణ శాఖ. తెలంగాణలోని 19 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని నాగర్ కర్నూల్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, భువనగిరి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, భూపాలపల్లి, గద్వాల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, మల్కాజ్గిరి, ములుగు, నారాయణపేట్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్ జిల్లాలో మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఉరుములు మెరుపులతో జోరు వానతో పాటు గంటకు 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు అధికారులు.